Okay, in astrology last class I have briefed about stars and their padas, okay, Rasi and their gods, okay, and I told you that you need to keep all the Rasi and stars, lords, star lords, Rasi lords, you need to keep in your mind, okay. ఒక ఇంతకుముందు జరిగిన క్లాస్లో మీకు అందరికీ రాసులు, రాశి అధిపతులు, ఓకే, రాశి అధిపతులు, నక్షత్రాలు, నక్షత్రాధిపతులు, పాదాలు, నక్షత్ర పాదాలు చెప్పాను. पिछले क्लास में मैंने बताया था आपको राशि, राशि का अधिपति అండ్ నక్షత్రాస్, నక్షత్రాధిపతి, నక్షత్ర పాదాలు. ఓకే, ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ స్టూడెంట్ అడిగాడు లాస్ట్ క్లాస్లో, డౌట్. అదేంటంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంది క్వశ్చన్ కూడా. సార్, మీరు రాసులు అనేవి లేవు అన్నారు కదా, ఓన్లీ ఆ సూర్యుడు చుట్టూ ఉండే ఆ మార్గం, సూర్యుడు తిరిగే తన మార్గం, ఆ పాత్ అంటే ఈ మార్గాన్ని మీరు జోడియాక్ బెల్ట్ అన్నారు. ఆ జోడియాక్ బెల్ట్ని 360 డిగ్రీల ఆ ఎక్లిప్టిక్ పాత్ అంటారు. ఎక్లిప్టిక్ పాత్, ఎలిప్టిక్ కాదు. ఆ మార్గాన్ని మీరు జోడియాక్ బెల్ట్ అన్నారు. దాన్ని 12 డివిజన్స్గా విభజించారు. ఒక్కొక్క డివిజన్ 30 డిగ్రీస్ అని వాటికి పేర్లు పెట్టారు. ఇక్కడి నుంచి ఏరీస్ అని, అంటే ఏరీస్ అంటే మేషము, తౌరస్ వృషభము, జెమిని మిథునము, అట్లా అన్నమాట పేర్లు పెట్టారు. రాసుల పేర్లు, రాసులు లేవన్నారు. మరి ఈ పేర్లు ఎలా పెట్టారు అని క్వశ్చన్ అడిగాడు. So how the names have been given to these rasis? You told us that there is no any rasi physically. आपने बताया था कि राशि फिजिकली है ही नहीं है, तो नाम कैसे रखे हैं इनको? इनको नाम मेषम, वृषभम, तौरस वृषभम, जमिनी मिथुनम, कैसा नाम रखा? बहुत इंटरेस्टिंग क्वेश्चन है। तो मैंने समझा, मैं ये बता रहा हूं. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ ఈ ఏరియా 30 డిగ్రీల ఈ ఏరియాకి పేరు ఈ దగ్గరలో ఉన్న స్టార్ కన్స్టలేషన్, నక్షత్ర కన్స్టలేషన్. కన్స్టలేషన్ అంటే నక్షత్ర సముదాయం. స్టార్ కన్స్టలేషన్, కన్స్టలేషన్ అంటే నక్షత్ర సముదాయానికి ఆ నక్షత్ర సముదాయం ఇలా ఉంటది అనమాట. ఇది దాని ఆ నక్షత్ర సముదాయం ఇట్లా కనిపిస్తుంది అనమాట. ఇది ఏరీస్ అనే నక్షత్ర సముదాయానికి 30 డిగ్రీలు దగ్గరగా ఉంది కాబట్టి ఆ నక్షత్ర సముదాయాన్ని బట్టి పేరును బట్టి దీనికి పేరు పెట్టారు. ఇది తౌరస్ నక్షత్ర సముదాయం, అందుకని చెప్పి తౌరస్ నక్షత్ర సముదాయం ఇట్లా ఇట్లా కనిపిస్తుంది ఆకాశంలో. మిథున నక్షత్ర సముదాయం ఇలా కనిపిస్తుంది, అందుకనే మిథున రాశి పేరు. ఇది తౌరస్ నక్షత్ర సముదాయం, అందుకని దాని పేరు మీదుగా తౌరస్ అని పెట్టారు. అండ్ తెలుగులో వృషభం అంటారు. ఏరీస్ అంటే ఇది నక్షత్ర సముదాయం, ఈ ఏరియా నక్షత్ర సముదాయం ఉంటది. స్టార్ కన్స్టలేషన్, కాన్స్టలేషన్ అంటే గ్రూప్ ఆఫ్ స్టార్స్ అన్నమాట. చాలా స్టార్స్ గ్రూప్ గా ఉంటాయి. వాటి ఆ స్టార్ కన్స్టలేషన్స్ ఆ 30 డిగ్రీకి ఎక్కడ దగ్గరగా ఉందో దాని పేరుని ఈ రాశులకు పెట్టారు. So the constellation, star constellation which is near to the 30 degrees division area, so that name was given to this Rasi. जो नक्षत्र समुदाय उस राशि का नजदीक पड़ता है, जो नक्षत्र समुदाय उसको बोलते हैं स्टार कॉन्स्टलेशन, उसकी नाम उस राशि को रखा है। और ये नक्षत्र समुदाय का रूप ऐसा होता है, आकाश में जब हम देखेंगे तो देख सकते हैं, बोलते हैं फिजिकली ये नक्षत्र समुदाय है, भौतिक तरीके से ये ऊपर आकाश में ये नक्षत्र समुदाय जो दिख रहे हैं ये ऐसा दिखते हैं बोलते हैं। जैसे कि सिंह స్టార్ కన్స్టలేషన్ నక్షత్ర సముదాయం ఇలా కనిపిస్తుంది కాబట్టి దీనికి ఆ రాశికి ఆ 30 డిగ్రీలకి లియో సింహం అని, ఇది కన్యలా కనిపిస్తుంది కాబట్టి ఈ నక్షత్ర సముదాయము ఈ 30 డిగ్రీలకి దగ్గరగా ఈ నక్షత్ర సముదాయం ఉంది కాబట్టి దానికి కన్యా అని, ఈ నక్షత్ర సముదాయం ఇలా కనిపిస్తుంది దీన్ని తులా అని, అంటే ఇంగ్లీష్లో లిబ్రా నక్షత్ర సముదాయం అంటారు. సూర్యుడు తన మొత్తం సంవత్సరంలో sun in across 1 year he moves from Aries to Mesha to first రాశి Mesha to Meenam. Meenam is Pisces English. So in Aries he will stay March to April in Aries. చెప్పాను ఒక్కొక్క రాశిలో సూర్యుడు 30 డేస్ ఉంటాడు, అంటే 30 డిగ్రీలు లో 30 డిగ్రీల ఏరియాలో 30 డేస్ ఉంటాడు. ఒక రాశి నుంచి ఇంకొక రాశికి వెళ్ళాలంటే 30 డేస్, 30 డేస్ ఇక్కడ అయిపోతుంది, నెక్స్ట్ ఎంటర్ అవుతాడు. నెక్స్ట్ ఏప్రిల్ మేలో ఏప్రిల్ మేలో వృషభంలో ఉంటాడు. మే జూన్లో జెమినీలో ఉంటాడు సూర్యుడు. జూన్ జూలైలో కర్కాటకంలో ఉంటాడు. సింహరాశిలో జూలై ఆగస్టు, కన్యారాశిలో అంటే వర్గోలో ఆగస్ట్ సెప్టెంబర్, లిబ్రా తులారాశిలో సెప్టెంబర్ టు అక్టోబర్, స్కార్పియస్ అంటే ఇది నక్షత్ర సముదాయం. ఇది నక్షత్ర సముదాయం. రాశి పేరు scorpion. Scorpius is the star constellation and sun will stay in this Rasi Scorpio October to November. Sagittarius is the constellation, star constellation, so that name was given to Rasi Sagittarius. Okay, same November to October, December. And Capricornus, that is the star constellation, so that name was given to So the name was given to Capricorn. ఆ రాశికి క్యాప్రికార్న్ అని పేరు ఇచ్చారు. ఆ నక్షత్ర సముదాయం రూపు ఇట్లా ఉంటది అనమాట. ఓకే, ఇది వృశ్చిక రాశి నక్షత్ర సముదాయం ఇలా ఉంటది. ఇది వచ్చేసి వృశ్చిక రాశి అంటే తేలు, తెలుగు మే తేలు बोलते हैं, हिंदी में बिच्छू बोलते हैं. बिच्छू बिच्छू जैसा दिखता है ना ये नक्षत्र समुदाय. ये है धनु, धनस्సు, సజిటేరియస్. క్యాప్రికార్నస్ మకరం, మకర రాశి నక్షత్ర సముదాయం ఇలా కనిపిస్తుంది ఆకాశంలో. కాబట్టి ఆ నక్షత్ర సముదాయం ఇంగ్లీష్లో క్యాప్రికార్నస్ అంటారు. సూర్యుడు డిసెంబర్ టు జనవరి ఈ మకర సంక్రాంతిలో ఉంటాడు. అందుకనే మకర సంక్రాంతి అంటారు. సూర్యుడు మకరంలో ఉంటాడు కాబట్టి మకర రాశిలో. ఈ మకర రాశికి ఆ పేరు క్యాప్రికార్నస్ అనే నక్షత్ర
అలా సార్, నేను వాన పడలేదు.
సముదాయాన్ని బట్టి పేరు పెట్టారు. Okay, this is the Aquarius, కుంభ నక్షత్ర సముదాయాన్ని ఆ పేరు పెట్టి ఆ రాశికి అక్వేరియస్ అని పెట్టారు. సూర్యుడు జనవరి టు ఫిబ్రవరి ఈ రాశిలో ఉంటాడు. ఓకే, మీన రాశి, ఇది నక్షత్ర సముదాయం, స్టార్ కన్స్టలేషన్. ఓకే, ఇట్లా కనిపిస్తుంది. It looks star Pisces star constellation in the sky. Physically it exist, భౌతికంగా ఇది కనిపిస్తుంది ఇట్లాగే. దాని పేరు మీద ఆ రాశికి పిసెస్ అంటే మీనం అని పేరు పెట్టారు.
సూర్యుడు ఫిబ్రవరి నుంచి మార్చి దాకా ఇక్కడ ఉంటాడు. మళ్ళీ మార్చ్ తర్వాత మళ్ళీ మార్చ్ టు ఏప్రిల్ ఏరీస్కి వస్తాడు. అప్పుడు 360 డిగ్రీ కంప్లీట్ అవుతుంది. సో ఈ క్వశ్చన్ క్లాస్లో అడిగాడు ఒక స్టూడెంట్, సార్ ఈ రాశులకి పేర్లు ఎలా పెట్టారు అంటే ఈ ఫిజికల్గా ఉన్నటువంటి స్టార్ కన్స్టలేషన్ ఆ ఏరియాకు దగ్గరగా ఉన్న 30 డిగ్రీలకు దగ్గరగా ఉన్న స్టార్ కన్స్టలేషన్ బట్టి ఆ పేరు పెట్టారు. ఓకే, ఇవన్నీ ఫిజికల్గా స్టార్ కన్స్టలేషన్ ఇలా ఉంటాయన్నమాట వాటి ఆకాశంలో. ఓకే, నెక్స్ట్ మనము ఏం చూద్దామంటే